MyTV Telugu ఛానల్కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు. పి తులసి రామకృష్ణచారి. మదనపల్లె పట్టణం కమ్మ వీధి సర్కిల్లో టీడీపీ నాయకులు పి తులసి రామకృష్ణచారి ఆధ్వర్యంలో ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు. కేక్ కట్ చేసి అందరికీ అభిమానంగా తినిపించిన రామకృష్ణాచారి. జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి నలభై ఒక్కవ జన్మదిన సందర్భంగా మదనపల్లె టౌన్ కమ్మవీధి సర్కిల్ నందు కేక్ కటింగ్ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తల అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాటకొండ బాబురెడ్డి, జనసేన నాయకులు రాందాస్ చౌదరి, మైనారిటీ సీనియర్ నాయకులు ఎస్ఏ మస్తాన్, రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మధుబాబు, బాబు నాయుడు, పఠాన్ ఖాదర్ ఖాన్, రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి రాటకొండ బాబీ, రాటకొండ విష్ణు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని విజయవంతం చేశారు.
పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి యువనేత నాయకుడు శ్రీ నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. యువగళం పాదయాత్రతో అనేకమైనటువంటి నియోజకవర్గాలన్నీ తిరిగి, పల్లె పల్లె తిరిగి ప్రజల సమస్యలు, వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ప్రత్యక్షంగా నారా లోకేష్ గారు చూడడం జరిగింది. అదేవిధంగా మరోవైపు చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అంటూ రాష్ట్రమంతటా అనేకమైనటువంటి సభలు పెట్టి ప్రజల్ని కలవడం జరిగింది. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అందరి సమస్యలు తీర్చి ప్రజలందరికీ న్యాయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి మైటీవీ తెలుగు ఛానల్.